ఓం నమ శివాయ. శ్రీ వాణి వాస్తు శాస్త్ర వాస్తవాల ఛానల్కు నమస్కారములు. ఈరోజు తూర్పు దిక్కు తూర్పు సింహద్వారం ఇంటి గురించి ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాము. మనం కట్టుకున్న ఇంటికి తూర్పు ఎక్కువ ఖాళీ స్థలం వదులుకోవాలను. మీరు స్క్రీన్ మీద చూడండి. తూర్పు ఖాళీ స్థలం వదులుట వలన సూర్యకిరణాల ప్రభావం ఇంటి మీద, స్థలం మీద పడుతుంది. ఆరోగ్యము, తేజస్సు ఎక్కువగా ఉంటాయి. మనం తూర్పు రోడ్డు నందు తూర్పు సింహద్వారం ఇల్లు ఎలా గృహ నిర్మాణం అయితే బాగా ఉంటుంది ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాము. మనం స్థలశుద్ధి చేసుకొనవలెను. ఇంటికి నైరుతి మూలమట్టము వేసి చూడవలెను. స్థలము నందు నైరుతి, ఆగ్నేయ, వాయు మూలలో ఏది పెరిగినా కట్ చేసి బయటకు వదలవలెను. దీని వలన స్థలశుద్ధి అవుతుంది. స్థలశుద్ధి జరిగిన తర్వాత ఈశాన్యం నందు బోరు వేసుకొనవలెను. మనం నైరుతి మూలనందు దక్షిణ పడమర తక్కువ ఖాళీ స్థలం వదిలి, అంటే తూర్పు ఉత్తరము ఎక్కువ ఖాళీ స్థలం వదిలి శంకుస్థాపన శుభకరము. శంకుస్థాపన జరిగిన తర్వాత ముందుగా దక్షిణ పడమర బేసిమట్టము కట్టవలెను. బేసిమట్టము కట్టుట వలన దక్షిణ పడమర వైపు గల చెడు ప్రభావము మన గృహం మీద పడవు. అందువలన మన గృహము విజయవంతముగా పూర్తి కాగలదు. మనం ఇంటి కట్టుకొను సమయంలో నైరుతి గది పెద్దదిగాను వాయువ్యం గది చిన్నదిగాను ఏర్పాటు చేసుకొనవలెను. నైరుతి గదిని మాస్టర్ బెడ్రూము, ఈ బెడ్రూము నందు తూర్పు ఆగ్నేయము బాత్రూము ఏర్పరచుకొనవలెను. రెండవ బెడ్రూము వాయువ్యం నందు, వాయువ్యం బెడ్రూమ్ నందు నైరుతి నందు బాత్రూము ఏర్పరచుకొనవలెను. ఈ బెడ్రూము చిల్డ్రన్ ఉపయోగించుకొనవలెను. ఈ బెడ్రూము చిల్డ్రన్ ఉపయోగించుకునటం వలన లక్ష్మీ కటాక్షము, ఆరోగ్యము కలుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్ తర్వాత డైనింగ్ హాలు, ఆగ్నేయం నందు కిచెన్ రూము ఏర్పాటు సర్వశుభదాయకము. ఆగ్నేయము కిచెన్ రూము స్త్రీలకు సంతోషాలకు రక్షణా కవచము.
తూర్పునందు పూజ కొరకు ఉత్తరము, ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము హాలు ఏర్పడుతుంది. తూర్పు ఉత్తరములు ఉండుట వలన ఉదయము సూర్యకిరణములు వస్తాయి. సూర్యకిరణముల ప్రభావం వలన యశస్సు, ఆరోగ్యము, ఇంటిలోని వారికి రక్షణా కవచము. మనం ద్వారాలు అన్నీ కూడా ఉచ్చస్థానము స్క్రీన్ మీద చూపిన విధముగా ఇవ్వటము వలన మంచి నడకలు ఏర్పడతాయి. ఈ నడకల వలన విద్య, ఉద్యోగ, ఆరోగ్యములకు తొలిమెట్టు. మనం తూర్పు ఆగ్నేయం నందు మెట్లను 7 అడుగులు తీసుకుని 7 అడుగులు తూర్పు ఈశాన్యం వరకు పోర్టుకు రావాల్సి ఉంటుంది. సెప్టిక్ ట్యాంక్ విషయంలో తూర్పును 12 భాగములు చేసి ఆగ్నేయం నందు 4 భాగములు వదిలి 5, 6, 7, 8 భాగములలో 5, 6 నందు ఇవ్వవచ్చు.
7, 8 భాగములో ఇచ్చిన ఎడల ఇంకా బాగా ఉంటుంది. మీరు బాగా గమనించగలరని మనవి చేసుకుంటున్నాను. ఇంటికి దక్షిణ పడమర ప్రహరీలు ఎత్తుగాను, తూర్పు ఉత్తరములో కొంచెం ఎత్తు తక్కువగాను ఏర్పాటు చేసుకునవలెను. ప్రహరీలు ఈశాన్యము 1 లేదా 2 అంగుళములు పెరుగునట్లు కట్టుకొనవలెను. సింహద్వారము ఎదురుగా గేటు మరియు ఈశాన్యం ఒక గేటు పెట్టుకొనుట పురుషులకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. వాడుక నీరు, వర్షపు నీరు తూర్పు ఈశాన్యం ద్వారా వెళ్ళుట శుభకరము. బోరు ఉత్తర ఈశాన్యము వలన స్త్రీలకు ప్రాధాన్యత, తూర్పు ఈశాన్యము వలన పురుషులకు ప్రాధాన్యత. రెండు వైపులా ఏ వైపు వేసినా శుభప్రదమే. మరికొన్ని విషయాలు మరి ఒక వీడియోలో తెలుసుకుందాము. నమస్కారములు.